నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, అసలే రాదు. అకాల మృత్యువు సవ్యం బగునట, సవ్యం బగునట. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సవ్యం బగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం. ఆ త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం. త్రిపురా సుందరిని తలచిన కల్గును. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు క్షమింపజేసి క్షమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునవి సమకూర్చునవి. సర్వరోగములు క్షమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునవి. సహస్రనామ పారాయణులకు ఆ సహస్రనామ పారాయణులకు ఈ చక్రాంకిత వాసిని తెలిపెను. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రుల గుదురనే, మిత్రుల గుదురనే. దీనులందరూ ధీరుల గుదురని, ధీరుల గుదురని. శత్రువులందరూ మిత్రుల గుదురని, దీనులందరూ ధీరుల గుదురని. శరభేశ్వరుడే శక్తినిచ్చునని.
శరభేశ్వరుడే శక్తినిచ్చునని శాంతోదరినే శాసించునట. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మముల గంగను మునిగిన గంగను మునిగిన కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన కోటి లింగములు ప్రతిష్ఠించిన కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామము సమము కావట. నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని కాంతి గలదని కోటి రుద్రుల శక్తి గలదని శక్తి గలదని కోటి సూర్యుల కాంతి గలదని కోటి రుద్రుల శక్తి గలదని కోటి బ్రహ్మల సృష్టి గలదని సుగ్రీవుడి స్వయముగ తెలిపెను. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. జీవిత కాలమున నుకమారైనా నుకమారైనా సహస్రనామము చదివిన వారికి చదివిన వారికి జీవిత కాలమున నుకమారైనా సహస్రనామము చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట. భక్తి మార్గమై ప్రసరించునట. భక్తియు ముక్తియు సమకూరునట. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలిత సహస్రనామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొల్చిరి లలితను గొల్చిరి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొల్చిరి. లక్ష్మీకాంతుడి నారాయణుడే.
లక్ష్మీకాంతుడు నారాయణుడే లలితాకరముల ఉద్భవించెనట. నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన చంద్రునిలోన పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగ సహస్రనామము. ఆ త్రికరణ శుద్ధిగా సహస్రనామము అనినను వినియను జన్మరహితము. నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి. నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి.